బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలోని స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలో సర్పంచ్, వార్డు సభ్యుల పదవులకు సంబంధించిన రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ తుది దశకు చేరుకుంది. అయితే ఈ కసరత్తులో బీసీ రిజర్వేషన్ల కోటాలో భారీగా కోత విధించడం కీలక పరిణామంగా మారింది. జిల్లాల వారీగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు స్థానాల కేటాయింపు ప్రక్రియ శుక్రవారంతో ముగిసింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ, ఎస్టీలకు రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన కులగణన సర్వే ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు కేటాయించారు. రొటేషన్ పద్ధతిని పాటిస్తూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల జాబితాను పరిశీలించి తాజా కేటాయింపులు చేశారు. ఈసారి రిజర్వేషన్ల ఖరారులో బీసీ కోటాలో ప్రభుత్వం కీలక మార్పు చేసింది. గతంలో ప్రాథమికంగా నలభై రెండు శాతంగా ప్రతిపాదించిన బీసీ రిజర్వేషన్లను తాజాగా ఇరవై రెండు పాయింట్ మూడు శాతానికి పరిమితం చేశారు. దీనివల్ల తగ్గిన పంతొమ్మిది పాయింట్ ఏడు శాతం స్థానాలను జనరల్ కేటగిరీకి మార్చారు. ఈరోజు మహిళా రిజర్వ్డ్ స్థానాలను కూడా ఖరారు చేసి జిల్లా స్థాయి జాబితాలను పంచాయతీరాజ్ శాఖ కార్యాలయానికి పంపనున్నారు. అయితే రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తయినప్పటికీ తుది జాబితాను ప్రభుత్వం వెంటనే విడుదల చేయటం లేదు. గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఈ నెల ఇరవై నాలుగున హైకోర్టు తీర్పు వెలువడనుంది. ఆ మరుసటి రోజు అంటే ఇరవై ఐదున జరిగే రాష్ట్ర మంత్రిమండలి సమావేశంలో ఈ తీర్పుపై చర్చించి తుది నిర్ణయం తీసుకుంటారు. కేబినెట్ ఆమోదం తర్వాతే అధికారికంగా జాబితాను ప్రకటించే అవకాశం ఉంటుంది. ఈ పరిణామాలతో సర్పంచ్, వార్డు సభ్యుల పదవుల ఆశావాహులు హైకోర్టు తీర్పు, కేబినెట్ నిర్ణయం కోసం ఉత్కంఠంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం డిసెంబర్ తొలి వారంలోగా ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.